రెండు వేల పదమూడు భా భారత ప్రభుత్వం చేసిన చట్టం రీహాబిలిటేషన్ అండ్ మనకు ప్రజా ప్రయోజనాల నిమిత్తం భూమి సేకరణ, ఈ చట్టం ఏదైతుందో ఆ చట్టంలో ఉన్నదాన్ని సరిగ్గా అమలు చేయాలంటే మొట్టమొదటి చేయాల్సిన పని ఆ చట్టంలో ఉన్న పని ఏంటంటే అక్కడ ఏ భూ ఏ ఏ ప్రాంతంలో నోటిఫికేషన్ విడుదల చేస్తున్నా అంటే ల్యాండ్ మనకు అక్విజిషన్ కోసం అంటే భూ సేకరణ కోసం చట్టం చేస్తు మన నోటిఫికేషన్ ఇష్యూ చేస్తున్నారో అక్కడ మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే ఆరు నెలల్లో చట్టం ఏదైతే నోటిఫికేషన్ కన్నా ముందే అక్కడ మార్కెట్ వాల్యూని అనుసరించి రిజిస్ట్రేషన్ ఆఫీసులు బుక్ వాల్యూ మార్చాలి. ఉదాహరణకు మల్లన్న సాగర్ విషయం నేను ఉదాహరణ తీసుకుంటాను. మల్లన్న సాగర్ విషయంలో అప్పుడు అరవై వేలు బుక్ వాల్యూ ఉన్నది. కానీ అదే మల్లన్న సాగర్ చుట్టుపక్కల గ్రామాల్లో ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు ఐదు నుంచి ఆరు లక్షలు పెట్టి ఎకరాన్ని చొప్పున గత పదేళ్ళుగా కొంటూనే ఉన్నారు భూమి, ఎస్సీ కార్పొరేషన్ భూమిని పంచడానికి. అంటే మార్కెట్ విలువ ఎంత, రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత, ఆరు లక్షలు. కానీ దాన్ని పక్కన పెట్టి సామాన్యంగా బుక్ వాల్యూ రిజిస్ట్రేషన్ ఆఫీసుల ముందు లెక్క పెడితే అరవై లక్షలు అరవై వేలు ఉన్నాయి. అందుకని అప్పుడు మంత్రి గారు ఏమన్నారంటే, సిద్దిపేట శాసనసభ్యుడు మంత్రి గారు, మేము నిజంగానే పా రీహాబిలిటేషన్ యాక్ట్ ప్రకారం ఇస్తే అరవై వేలు ఇంటి మూడు లక్ష ఎనభై వేలు వస్తాయి మీకు, కానీ మేము ఇప్పుడు ఇస్తుంది ఆరు లక్షలు ఇస్తున్నాం కదా అన్నారు. నేను అప్పుడు వాదించింది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, మొదలు మీరు ప్రభుత్వమే ఆరు లక్షలు కొన్నది కనుక ఆరు లక్షలు అనేది బుక్ వాల్యూ నిర్ణయించండి, మార్కెట్ వాల్యూ నిర్ణయించండి, అప్పుడు పద్దెనిమిది లక్షలు వస్తాయి కదా ప్రజలకని నేను అన్నాను. ఇంతే తేడా. అంటే ఏమైంది, పద్దెనిమిది లక్షలు రావాల్సిన ప్రజలు లక్ష ఎనభై వేలు వస్తాయని మభ్యపెట్టి ఆరు లక్షలు ఇచ్చారు. అందుకని మల్లన్న సాగర్ వ్యతిరేక పోరాటం జరిగింది. అయినా సరే నేను ఎప్పుడు కూడా భూమి మీదనే ప్రాజెక్టులు వస్తాయి, అది సాగునీటి కావచ్చు, తాగునీటి కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్ కావచ్చు, ఏమైనా కనుక వాళ్ళకు మానవీయ కోణంలో ఆ పరిహారం నిర్ణయించేటప్పుడు ఆలోచించాలని నేను అంటున్నాను. అది జరగకపోతే లగచర్ల సంఘటనలు జరుగుతుంటాయి. కొడంగల్ జిల్లాలో, మన కొడంగల్ నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా, ముఖ్యంగా సాక్షాత్తు మనకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఇది జరగడానికి కారణం ఏంటంటే నేను చెప్తున్న మానవీయ కోణంలో కానీ చట్టపరంగా వాళ్ళకు లబ్ధి చేకూర్చకపోవడమే జరుగుతుంది. కొడంగల్లో కనుక ఇదే పద్ధతిని పెట్టుకుని అక్కడ ఇప్పటి వరకు మార్కెట్ రేట్ ఎంత ఉందో దాన్ని సరిగ్గా నిర్ణయం చేసి దానికి మూడింతలు కట్టించారనుకుంటే ఎట్లాంటిది ఉండదు. ఒకటి ప్రజా ప్రయోజనాల కోసం మాత్రమే ఇది నేను చెప్పేది. ఒకవేళ ప్రైవేటు ప్రయోజనాల కోసం కొన్ని ఉంటాయి. ఇప్పుడు అక్కడ జరిగింది అదే. ఆ దాడికి కారణం ఏంటంటే ప్రైవేటు ఫార్మా కంపెనీ ఒక ఆయన పెడతా అంటున్నాడు, అది రేవంత్ రెడ్డి బంధువు అంటున్నారు. సరే తర్వాత కానీ ఎవరు పెట్టినా ఒక ప్రైవేటు పరిశ్రమ కోసం భూమి సేకరణ అనేది ప్రభుత్వం చేపడితే ఎంతవరకు సమంజసం అనేది ఒక ప్రశ్న వస్తుంది. రెండోది, ఆ భూమి సేకరణలో కూడా అడ్డగోలుగా ఆ అడ్వకు కొనేసి వాళ్ళకు ప్రభుత్వమే అమ్మేస్తుంది రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఈ రెండు ఉన్నాయి కదా, దీన్ని బట్టి విమర్శ వస్తుంది. నేను నేనేమంటున్నానంటే అయ్యా మీరు కొనుక్కోండి పెట్టుకోండి ఫ్యాక్టరీని ఒకటి. రెండోది ఏంటంటే ఇద్దరి మధ్య అనుసంధానకర్తగా ఉంటే ఇప్పుడు చెప్తున్నా రెండు వేల పదమూడు మన Land acquisition and rehabilitation act ఏది ఉందో దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే అక్కడ మార్కెట్ రేట్ను అనుసరించి మూడింతల రెండింతల నిర్ణయం చేసి అంత పరిహారం ఈ కంపెనీ వాళ్ళతో డైరెక్ట్ ఇప్పించాలి. అప్పుడు ప్రభుత్వం ఏంది, కేవలం అనుసంధానకర్తగా ఉంటుంది. కాదు కాదు మొదలు ప్రభుత్వం తీసుకుంటుంది, అక్విజిషన్ చేసుకుంటే తర్వాత వాళ్ళకి అడ్డగోలు అమ్ముకుంటుంది అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మారుతుంది. అందుకనే ప్రజలు తిరగబడుతున్నారు. ఇవాళ ప్రజలు తిరగబడి కొట్టడం కరెక్టా కాదా అంటే తప్పే, కానీ వాళ్ళు ఆ పరిస్థితి వాళ్ళు రావ ఆ పరిస్థితి రావడానికి కారణం ఏమిటి మూలాలు ఆలోచించకపోతే ఏ ప్రభుత్వమైనా ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ దాన్ని పెద్ద ఎత్తున చేస్తుండొచ్చు వ్యతిరేకం. అట్లాగే బీఆర్ఎస్ వాళ్ళు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా వాళ్ళు భూసేకరణ చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకించారు భూసేకరణ. అంటే పరస్పరం ఈ పార్టీలు విమర్శించుకుంటున్నాయి, కానీ నిజంగా ఏమో ఏం కావాలి అని ఆలోచన చేయాలి. అంతేందుకు మన భూమి పోతే దానికి తగ్గ ప్రతిఫలమే కాకుండా కొన్ని అదనపు లాభాలు వస్తాయని అనుకుంటే భూమి సంతోషంగా ప్రజలు అప్పచెప్తారు. ఎట్లా ఉదాహరణకు మనం మెట్రో కోసం మూసీ నది పక్కన హైదరాబాద్లో భగాయత్ భూములు తీసుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఎలాంటి పరిహారం ఇవ్వలేదు. నా నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల నలభై గజాలు ఒక ఎకరం, దానిలో వెయ్యి గజాల భూమిని అభివృద్ధి చెందిన భూమికి ఇస్తాం. మీరు ప్లాట్లు చేసుకుంటే నలభై శాతం రోడ్లు పోతాయి, మరొక పది శాతం కమ్యూనిటీ అవసరాలకు పోతాయి, యాభై శాతం పోతాయి కదా. అటువంటి అప్పుడు మిగతా యాభై శాతం మీకు వచ్చేది కదా. ఎప్పుడు ఇవన్నీ మీరు వేస్తే మౌలిక వసతులు కల్పించుకుంటే, మౌలిక వసతులు మేమే కల్పిస్తాం, మేమే రోడ్లు వేస్తాం, మేమే రాళ్ళు పాతాం అని వెయ్యి గజాలు ఇచ్చేసాం సంతోషంగా. ఆ వెయ్యి ఎకరం పోయిన వాడికి వెయ్యి గజాలు వస్తే సంతోషంగా తీసుకుంటాం. నూట ఇరవై ఫీట్లు, ఎనభై వంద ఫీట్లు, ఎనభై ఫీట్లు, అరవై ఫీట్లు, నలభై ఫీట్ల రో రోడ్లు వేసి వాళ్ళ ప్లాట్లు ఇచ్చారు, తీసుకున్నారు కదా. అంతేందుకు మనకు చాలా వరకు సెజ్జుల సెజ్జుల అయితే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేసిన వ్యాపారం అయింది. జిందాల్ పరిశ్రమ మనకు విజయనగరంలో వచ్చినప్పుడు కూడా మేమంతా వెళ్ళి కొట్లాడినాం. వాళ్ళకు మూడు రకాల ప్రయోజనాలు అందివ్వన్నాం. ఒకటి, భూమికి పరిహారం సరిగ్గా ఇవ్వాలి, అందులో ఆ కుటుంబంలో ఒక వ్యక్తి కన్నా అక్కడ జాబ్ ఇవ్వాలి, లేకపోతే జాబ్ బదులు ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలి. ఈ రెండింటితో పాటు ఎప్పుడైనా భూమి పోయేవాడికి, అది రోడ్డు తీసుకున్నా ఇతరత్ర తీసుకున్నా, అవసరమైన భూమికి రెండింతలు సేకరించండి. అప్పుడు ఏమవుతుందంటే రైతులు పెరుగుతారు. పెరిగి అభివృద్ధి చెందిన ఆ ప్రాజెక్ట్ కానీ దాని పక్కన అందులో రోడ్డు వేస్తున్నారు, రోడ్డుకు వెయ్యి గజ వెయ్యి ఎకరాలు అవసరం ఉంది, రెండు వేల ఎకరాలు సేకరించండి. రోడ్డు మధ్యన వేయండి, ఇటుపక్క అటుపక్క రోడ్డు పక్కన వాళ్ళకే ప్లాట్లు ఇవ్వండి రైతులకు. ఆటోమేటిక్గా పరిహారం అడగరు, సంతోషంగా ఒక హైవే పక్కన మాకు ప్లాట్లు వస్తాయని సంతోషపడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఎకరం పోతే అరెకరం ప్లాట్ వస్తుంది మీకు అన్నాం అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా సంతోషంగా ఇస్తారు కదా. అంటే దీన్ని out of the out of the box ఆలోచించాలి. ఆలోచించకుండా భూమి సేకరణ నిర్బంధంగా మేము చేస్తాము, మా ఇష్టము, రాజ్యం మాది కనుక, స్టేట్ మాది కనుక మేము మా ఇష్టం అంటే పోలీసులు కాదు, వెయ్యి మంది పోలీసులు తీసుకొచ్చినా ప్రజలు తిరగబడతారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మీద తిరగబడ్డారు, ఇవాళ భారత మన ప్రభుత్వం మీద తిరగబడే పరిస్థితి ఎందుకు వస్తుంది? పిల్లిని గదిలో వేసి కొడుతున్నారు. భూసేకరణ అనే అనేది అమానవీయ దృక్పథంతో చేస్తున్నాయి అన్ని ప్రభుత్వాలు.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ రాష్ట్రమైనా సరే ఈ అమానవీయ కోణం నుంచి మానవీయ కోణం ఆలోచన చేసి భూమికి భూమి పరిహారం ఒకటి అంతటా సాధ్యం కాకపోవచ్చు. ఒక పెద్ద ప్రాజెక్ట్ కడుతుంది, నీటి నీ ముంపుకు గురవుతుంది, మరి దానిలో భూమి కూడా సాధ్యం కాదు. రోడ్డు, ఇతర రైల్వే లైను, రైల్వే లైన్ పక్కన కూడా భూమి ఇస్తే వాడు ఏం చేసుకోలేడు. కనుక భూమి సేకరణ చేసేటప్పుడే అంతకు రెండింతల భూమి సేకరణ చేసి వాళ్ళకు పరిహారం ఇవ్వాలి. కాదు కొన్నిసార్లు ఉద్యోగాలు ఇవ్వకపోవచ్చు. మన విశాఖ ఉక్కు కర్మాగారం వచ్చినప్పుడు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా ఉద్యమ మన వ్యవస్థాపకులు, ఆయన మంచి ప్రయోగం చేసిండు. స్కిల్ లేదు కదా వీళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తారంటే స్కిల్ స్కిల్డ్ లేబర్కి తయారు చేయండి వాళ్ళు అని వాళ్ళకు నైపుణ్య శిక్షణ ఇచ్చి అందులో ఉద్యోగాలు పెట్టారు. అది మంచి ఉదాహరణ కదా మనకు. విశాఖ ఉక్కు కర్మాగారానికి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నప్పుడు దాన్ని స్పష్టంగా సమర్థవంతంగా ఆయన స్పెషల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అయిన జయప్రకాష్ నారాయణ గారు తీర్చారు కదా. అట్లా ఎందుకు చేయకూడదని నేను అంటున్నాను. ఇవాళ ప్రభుత్వాలు మానవీయ దృక్పథంతో ఆలోచన చేయాలి. దాంతోపాటు భూమి సేకరణ అనేది ఒక ప్రహసనంగా మార్చొద్దు. భూమి సేకరణలో మాకు కూడా లాభం అవుతుంది, మా భూమి పోతుంది కానీ అక్కడ వాచ్మెన్ ఉద్యోగం కూడా మాకు దొరకదంటే ఆ భూమి ఆ భూమిలో ఫ్యాక్టరీ రానియరు, వస్తే కూడా తగలబడ్డా సరే మాకు సంబంధం లేదనుకుంటారు. అంటే ప్రజల ఇన్వాల్వ్మెంట్, ప్రజల భాగస్వామ్యం లేకుండా రైతులను ముంచకుండా చేస్తే బాగుంటుంది. రైతులు ముంచకుండా ఉంటే తప్పనిసరి వాళ్ళే సంతోషంగా భూమి సేకరణ అనేది కూడా ప్రాజెక్టులో భాగమని తయారు కావాలి. ఒక ఫ్యాక్టరీ పెడుతున్నారంటే ఫ్యాక్టరీలో పెట్టుబడి పెడతారు కదా, పెట్టుబడి భూమి ఎందుకు పెట్టుబడి కావద్దు? భూమి అగ్గకు రావాలి, తాము మాత్రం లాభాలు పొందాలి. ఒక ఫార్మా కంపెనీ పెడితే పది రూపాయల వస్తువుని వంద రూపాయలకు అమ్ముతున్నారు, వాడు వంద రూపాయల ట్యాబ్లెట్ అమ్ముతున్నారు. మరి రైతులు ఎందుకు నష్టపోవాలి అనే దృక్పథం వస్తుంది. కనుక ప్రైవేటు కోసం భూమి సేకరణ ప్రభుత్వాలు మానుకోవాలి. ప్రభుత్వ అవసరాల కోసం వాడుకున్నప్పుడు కూడా మానవీయ దృక్పథంతో పరిహారం ఇవ్వాలి. అప్పుడు మాత్రమే సంతోషంగా రైతులు భూమి ఇవ్వడానికి సిద్ధపడతారు. లేకపోతే ఇట్లాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. దీన్ని ఆప ఆపేది ఎవరి తరము కాదు. నమస్కారం.